కాకినాడ రూరల్ నియోజకవర్గం స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ఆధ్వర్యంలో జనసేన పార్టీ విస్తృత సమావేశం ఏర్పాటు చేశారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశం కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నెల పద్నాలుగో తేదీన పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి నరసరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఆవిర్భావ సభ Kakinada rural observer S D Jilani, Vizag corporator మరియు కాకినాడ రూరల్ అబ్జర్వర్ గోవిందరెడ్డిలో ముఖ్య అతిథులుగా పాల్గొని ఆవిర్భావ సభకు సంబంధించి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మరియు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాల మేరకు ఈ నెల పద్నాలుగో తేదీన పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఆవిర్భావ సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలను భారీ స్థాయిలో పిఠాపురం తీసుకువెళ్లడానికి ఏర్పాట్లు చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుకుదురు జనసేన పార్టీ అధ్యక్షులు గంటా నానిబాబు, నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, మాజీ ఎంపీటీసీ తుమ్మలపల్లి మాచ చక్రరావు, మాజీ వైస్ ఎంపీపీ నడకుదురు మాజీ sarpanch Yasalapu Durgaprasad, society president Reddipalli Narayanarao, society president Dudala Narayana, నీటి సంఘం అధ్యక్షులు జోగా తాతాజీ, ఎండమూరి సర్పంచ్ మారెళ్ల శివ, గురజనాపల్లి ఎంపీటీసీ ఎండమూరి వీరవేణి, జనసేన సీనియర్ నాయకులు ముద్రగడ రమేష్, జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి గంజా దుర్గాప్రసాద్, పుష్పలత, పన్నీరు శివ, మొండు గోవిందు, కరప మండలంలో ఉన్న పలు గ్రామ కమిటీల అధ్యక్షులు, జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ మనకు సీట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను గాజువాక నియోజకవర్గం నుంచి వచ్చాను. గాజువాక నియోజకవర్గంలో గతంలో మన అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ఆయన పోటీ చేసిన నియోజకవర్గాన్ని కూడా జనసేన పార్టీకి తీసుకోకుండా కాకినాడ రూరల్కి ఇచ్చారంటే, ఇక్కడ మనందరం కలిపి గెలిపించుకున్నారంటే, మరి ఇక్కడ ఇటువంటి బాధ్యతను కూడా ఇక్కడ దగ్గరలోనే పెట్టారంటే దాన్ని మనం ఎంతగా స్వీకరించి బాధ్యత తీసుకోవాలో సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నారు వాళ్ళు మన యొక్క ఆవిర్భావ సభని పాడు చేయడం, మన యొక్క మీటింగ్స్ పాడు చేయడం వాళ్ళకు అలవాటు అయిపోయింది. అందులో భాగంగానే నిన్న కాక మొన్ననే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ఒక మాట అన్నారు. మన అధ్యక్ష వారిని అవమానిస్తూ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి ఒక మాట అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. మీకు మతిపోయిందా, మీకు సిగ్గు లేదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఒక మాట అనాలంటే ఎవరు కూడా సరిపోరు. ప్రపంచ చరిత్రలోనే నూటికి నూరు శాతం వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయాన్ని అందించినటువంటి నేత మన పవన్ కళ్యాణ్ గారు. మనందరికీ తెలుసు, దేశ రాజకీయాల్లోనే పొలిటికల్ సెలబ్రిటీ, దేశంలోనే ఎంతో క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు మన అధికారంలోకి తీసుకొచ్చి తీసుకురావాలంటే, కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఆయన ఎంత బాధ్యత తీసుకున్నారు. ఒకవైపు తెలుగుదేశం పార్టీతోనూ మరొక వైపు బీజేపీ పార్టీతోనూ మొత్తం కూటమిగా ఏర్పడి ఈరోజు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అక్కడి నుంచి పంపించేసి గద్దె దించి మన కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రిగా ఆయన ఎమ్మె ఆయన వచ్చిన తర్వాత మనకున్నటువంటి మన ఉన్నటువంటి రాష్ట్రంలో ఎన్ని రకాలుగా అప్పుడే అభివృద్ధి పనులు చేశారో అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఆయన గెలిచి ఆరు నెలల్లోనే ఎన్ని పనులు చేస్తే మిగిలిన నాలుగున్నర సంవత్సరాలు కానీ తర్వాత రాబోయే రాజకీయాలు కానీ ఆయన ఒక ప్రత్యేక ముద్ర ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఆ ముద్ర కోసమే మనందరం పది పదకొండు సంవత్సరాలు పూర్తిగా పన్నెండు సంవత్సరాలు కష్టపడి ఈ రోజు కోసం ఎదురు చూసాం. ఈ ఉత్సవంలో మనందరం కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని ఎవరికి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా సమన్వయంగా సమన్వయంగా ఉండడానికి మమ్మల్ని కూడా ఇక్కడ వేశారు. కాబట్టి ఎటువంటి రిపోర్టు మాకు ఇచ్చినా ఏర్పాట్లు చేసే విషయంలో కానీ, ఏదైనా తోడుగా ఉండే విషయంలో కానీ, ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయంలో కానీ మేము మీతోనే ఉంటాం. ఇక్కడ ప్రతి ఒక్క మండలంలో కానీ, ప్రతి ఒక్క కమిటీ సభ్యులతో కానీ మేము కూడా
జరుపుకున్నాం అన్న సిస్టమ్ పక్కన పెట్టండి. ఈ అధికార పార్టీలో మన ఆవిర్భావ సభ మన పార్టీ అధ్యక్షుడికి గుర్తుండేలాగా ఈ పన్నెండవ ఆవిర్భావ సభ జరగాలని చెప్పి మన జనసేన కరప మండల నాయకులందరినీ కూడా నేను పేరు పేరున అందరికీ కోరుకుంటున్నాను. మన కుటుంబంలో ఒక ఫంక్షన్కి వెళ్తాం, ఒక ఫంక్షన్కి వెళ్ళి మనం ఇంటింటికి వెళ్ళి ఎలాగైతే ఫంక్షన్కి రావాలా అని ఇన్వైట్ చేస్తామో ఆ రకంగా మన నాయకుల మీద, మన కార్యకర్తల మీద, మన వీర మహిళల మీద, అందరి మీద కూడా బాధ్యత పెట్టుకుని మన కుటుంబంలో ఫంక్షన్ లాగా మన కళ్యాణ్ గారు అంటే మన కుటుంబంలో ఒక వ్యక్తి, ఆయన ఆవిర్భావ పన్నెండో ఆవిర్భావ అంటే మన అందరిది మన కుటుంబంలో ఆవిర్భావ సందర్భంగా మన అందరూ కూడా పేరు పేరున ఇంటింటికి వెళ్ళి అందరినీ కూడా కుటుంబ సభ్య సమేతంగా ఇన్వైట్ చేసి మనం దగ్గరుండి తీసుకెళ్లి మళ్ళీ దగ్గరుండి తీసుకొచ్చే బాధ్యత కూడా మన జనసేన నాయకులందరూ కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మినిమం మన కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే గారికి, మన పంతం నానాజీ గారికి డెబ్బై రెండు ఓట్లు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చిన మన జనసేన నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి. మా పద్నా పన్నెండవ పద్నాలుగో తారీఖుని పన్నెండవ ఆవిర్భావ జనసేన పార్టీ చిత్రాడ గ్రామంలో జరుగుతుంది. దాని సందర్భంగా మాకు ఇక్కడ కాకినాడ రూరల్ పరిశీలకంగా మన జిలానీ గారు అలాగే గోవిందరెడ్డి గారు కూడా ఇచ్చేశారు. మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీ అందరూ కూడా మొత్తం యావత్ మంది మన ప్రజలు, మన కార్యకర్తలు అందరూ కూడా పన్నెండవ తారీఖున పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆవిర్భావ సభకి అందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన జనసేన నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
చేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మన జనసేన పార్టీ ఆవిర్భావ సభకి పూర్తిగా మద్దతు జన సందోహంతో వస్తారని చెప్పేసి కాకినాడ రూరల్ కోసం నేను పూర్తిగా విన్నాను. ఆ రిపోర్టు కూడా పూర్తిగా అనుకున్నట్లుగానే వస్తే ఆ రిపోర్టు కూడా మన అధ్యక్షుల వారికి సోదరులు జలాని గారి ద్వారా నా ద్వారా కూడా మన కాకినాడ రూరల్ కోసం వెళ్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో నూట నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నా ఇరవై ఒక నియోజక